ఈరోజు వీడియోలో ఒక జీవితానికి సంబంధించిన అంశాన్ని మీ ముందుంచబోతున్నాం. అది ఒక్కసారి చూడండి. ఈ పెద్దాయన జాంపేట మార్కెట్లో ఆలిఫ్ బిర్యానీ దగ్గర ఉంటారు. ఈ పెద్దాయన ఇక్కడ ప్రతిరోజు రేగుపళ్ళు అమ్ముతూ, రేగు వడియాలు అమ్ముకుంటూ తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. జీవనాన్ని కొనసాగించడానికి ఆయన బాధపడడం లేదు. ఆయన దుర్భర పరిస్థితికి చాలా బాధపడుతున్నాడు. అందువల్ల నాయకులారా, మనసున్న మహారాజులారా, మీరెవరైనా సరే ఈ పెద్ద ఆయనని ఆదుకుంటే మీరే సూపర్ హీరో. ఆయన బాధ ఒక్కసారి మీరు వినండి.
ఈ వయసులో కూడా ఈ కష్టం దేనికి?
నాకు కష్టం అండి. మా పిల్లల కోసం, నా పట్టు కోసం, మా మామ కోసం.
నీ వయసు ఎంత?
75.
ఎంతమంది పిల్లలు?
ఏడుగురు సంతానం.
మరి ఎవరో చూడట్లేదా?
ఎవరు సొత్త లేదు, ఉంటే తీసుకెళ్ళిపోతున్నారు, లేకపోతే పట్టుతో అలాగ ఉంటున్నామండి. బయటకు వస్తే వండుకుంటున్నాం, లేకపోతే పడి ఉంటున్నాం అలాగా.
ఇప్పుడు రోజుకి ఎంత వస్తుంది వ్యాపారం వల్ల?
చెప్పలేము, ఎవరితో 100 దొరకచ్చు, 50 దొరకచ్చు, ఒక 150 దొరకచ్చు. అదే సరికొంత అయిపోతానే అవ్వకపోతే పారత్వం.
మరి నీకు వేరే మార్గం ఏం లేదా బతకడం?
ఇంకేం లేదండి,
ఇప్పుడు ఒక్క పిల్లలు కూడా చూడట్లేదా?
ఎవరు సొత్తలేదు.
ఏ ఊరు మీది?
అది ఊరే RAJAHMUNDRY.
రాజమండ్రేనా? RAJAHMUNDRY. కొడుకులు అందరూ ఎవరి పనాలు చేసుకుంటున్నారా?
ఎవరి పని చేసుకున్నా సరే అండి, మా ఇంటికి వచ్చి ఏదో వండుకొని బాగుంటూ భోజనం ఉంటూ తినేసి వెళ్ళిపోతున్నారండి. మాకు ఉండేకుండా
పండగలకైనా పిలుస్తారా?
మీ అంతా మేమే చూసుకోవాలండి. వాళ్ళు 5 పైసలు మాకు ఇయ్యరండి అసలు. ఏ పని చేసుకున్నా సరే కష్టపడినా మాకు 5 పైసలు ఇయ్యరు. మా అమ్మకి నాకు 5 పైసలు ఇయ్యరు. మా దగ్గర ఉండి తీసుకెళ్ళిపోతాం అంతే, బిల్లు తీసుకెళ్ళిపోతాం.
అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అందరూ మ్యారేజ్ అయిపోయినా సరే మా ఇంటికి వస్తారండి.
వాళ్ళే మీ ఇంటికి వస్తారు.
మా ఇంటికి వస్తారండి.
పండగకు వచ్చినా నువ్వే వాళ్ళకి పెట్టాలి.
నేను చెప్తానండి.
మరి నీకు ఎలా అనిపిస్తుంది?
ఏం చేయమంటారండి? నా బాధ రాదండి. రోడ్డు మీద రావాలండి, ప్యాసింజర్ మీద డబ్బులు అడుగు రూపాయలు 10 రూపాయలు ఎక్కువ తీసుకెళ్ళిపోవాలి, బియ్యం తెచ్చుకోవాలి, వండుకొని తినాలి. ఏంటి బాబా గవర్నమెంట్ తల ఇచ్చిన బాబు, గవర్నమెంట్ మాకు 5 పైసలు లేకుండా చేసిన బాబు. ఎవరు మరాలు తీసుకెళ్ళిపోయారు ముగ్గురును, రూపాయి కూడా ఇవ్వలేదు. మా అమ్మకి నాకు రూపాయి కూడా ఇవ్వలేదు. 50 రూపాయలు తెచ్చుకొని గెంజి కాసుకుని కూడా ఇవ్వలేదండి. అంటే మీ దగ్గర మీరు రావాలి, నా దగ్గర రావాలన్నారు, వస్తున్నారండి. ఏదైనా అమ్మితే డబ్బులు ఉంటే తీసుకెళ్ళిపోతున్నారు, లేకపోతే ఆ టైం దగ్గర భోజనానికి వచ్చేస్తున్నారు, తీసుకెళ్ళిపోతున్నారండి. మా పని సున్నా అయిపోతున్నాం.
వాళ్ళు ఎక్కడుంటారు?
మా ఇంటికాడే ఉంటారు, ఈ ఊళ్ళోనే
ఏ ఊర్లో? ఏ ఊర్లోనే ఉంటారా? ఏ పేటలో ఉంటావు నువ్వు?
తాడితోట
తాడితోటలో ఉంటావా? నీ పేరు?
గంగిరెడ్డి పాపారావు.
ఓకే.